చూడగానే అలా అనిపించిందా?
చూడగానే కాదు, స్మెల్ టేస్ట్ అన్నీ
హ్మ్. బాగుందా?
కానీ బాగుంది.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. చికెన్ లేకుండా చికెన్ కర్రీ నిజంగా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఫుల్గా ప్రోటీన్స్ ఉంటాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం వీడియోలో స్మెల్ కూడా తెలిస్తే బాగుండు అనిపించింది అనమాట. ఎందుకంటే ఈ స్మెల్ చూస్తే సేమ్ ఇంకా చికెన్ కర్రీ ఎలా ఉంటుందో అలానే అనిపించింది. టేస్ట్ కూడా అస్సలే తగ్గేదేలే అన్నట్టుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఫ్రై ఫ్లూ ఎక్కువ వస్తుందని మనం చికెన్ అది తినొద్దు అంటున్నారు కదా, దానికి ఆల్టర్నేటివ్గా ఇలా అయితే ట్రై చేయొచ్చు. పిల్లలకి బాగా నచ్చుతుంది. లంచ్ బాక్స్లో కూడా చేసి పెట్టొచ్చు. ఫస్ట్ మనం చికెన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇది వెజ్ చికెన్ కాబట్టి దీనికి నేను గోధుమ పిండి ఒక కప్పు తీసుకుంటున్నాను. తర్వాత దీంట్లో మనం కార్బోహైడ్రేటే ఉంటుంది కదా, మరి ప్రోటీన్ యాడ్ చేయాలి కాబట్టి ఇక్కడ శనగలను నానబెట్టి మిక్సీ పట్టుకుంటున్నాను. ఒక కప్ అది, ఒక కప్ ఇది అన్నమాట. దీంట్లో కొంచెం అల్లము, వెల్లుల్లి, కొద్దిగా నీళ్ళు వేసి పేస్ట్ పట్టుకున్నాను. శనగలు నానబెట్టకపోతే, శనగలు లేకపోతే పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, అదైనా సరే నానబెట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇది ఎలా అంటే ఆ పేస్ట్ ఇది కలిపి మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండేలాగా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద నీళ్ళు పెట్టి వేడైన తర్వాత, బుడగలు వచ్చిన తర్వాతే మనం ఇలా ముద్దలు ముద్దలాగా వేసుకోవాలి. లేకపోతే అంతా మిక్స్ అయిపోతుంది. నీళ్ళు మరిగాకే మనం ఈ పిండిని యాడ్ చేసుకోవాలి. నేను స్పీడ్ మోడ్లో పెట్టడం వల్ల మీకు అలా కనిపిస్తుంది. తర్వాత ఒక్క నిమిషం ఉంచేసి ఒకసారి జాలిగడితో కలుపుకొని జస్ట్ రెండు మూడు నిమిషాలు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి తీసుకుని పెట్టుకోవడమే. సేమ్ ఇవి చికెన్ లాగే ఉంటాయి, టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ అంతా కూడా. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, సాల్ట్, కారము, అలానే చికెన్ మసాలా వేస్తున్నాను నేను ఇక్కడ. సేమ్ ఇదే ప్రాసెస్లో ఫ్రై కూడా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం బియ్యం పిండి వేసుకోవాలి. దీంట్లో బియ్యం పిండి వేసుకుని మిగిలినవన్నీ వేసేసుకోవచ్చు. లేదా బియ్యం పిండికి బదులు క్రా కార్న్ఫ్లోర్ కానీ వేసుకుంటే మనకి ఫ్రై క్రంచీగా ఉంటుంది. ఇక్కడ కర్రీ చేస్తున్నాను కాబట్టి ఓన్లీ గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. గోధుమ పిండి ఒకటే అయితే మనకి ప్రోటీన్ యాడ్ అవ్వదు కాబట్టి నేను ఇక్కడ పచ్చి శనగలను కూడా యాడ్ చేశాను. చికెన్ కూర ఎలా వండుకుంటామో సేమ్ అలాగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మిక్స్ చేసుకోవాలి. మనం ఫస్ట్ కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసాము, గ్రేవీకి కూడా ఆ స్పై ఆ స్మెల్ అనేది ఉండాలి కదా, అందుకని వేసాను అనమాట. తర్వాత టమాటాలు కూడా వేసి బాగా మగ్గిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న వెజ్ చికెన్ని కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లో కొంచెం వాటరు, కలుపుకున్న ప్లేట్లో కొద్దిగా వాటర్ వేసి నేను వాటర్ వేసి మూత పెట్టి five mini five to ten minutes time అయితే నేను చెప్పలేనండి, అంటే కొంచెం గ్రేవీ టెక్స్చర్ అంతా దగ్గరగా వచ్చేసరికి ఉంచుకుంటే సరిపోతుంది. కొత్తిమీర కానీ లేదా కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర లేదు కాబట్టి నేను కరివేపాకు వేసాను. లాస్ట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కూరలో ఎక్కడ సాల్ట్ వేయలేదు కాబట్టి నేను సాల్ట్లో వేసాను. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా కావాలంటే ట్రై చేయండి. ట్రై చేశాక కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you so much for watching.